హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya Home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ కూడా ఎప్పుడు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మీరు ఇప్పుడు చూస్తున్న ఈ వీడియో అయితే నిన్న శుక్రవారం రోజున నా డే ఎలా గడిచింది అనేది చూపిస్తున్నాను అనమాట. అర్లీ మార్నింగ్ ఇలాగా కల్లాపు చల్లి ముగ్గు వేసుకున్నాను. అలాగే మా మారేడు చెట్టు కూడా చూపిస్తున్నానండి. కొత్త చిగురులతో చాలా అందంగా ఉందన్నమాట. ఈ మధ్య వీడియోస్ ఏమి పోస్ట్ చేయట్లేదండి, ఎందుకంటే డిసెంబర్లో దొంగలు పడ్డారని ఒక వీడియో పెట్టాను కదా, అప్పటి నుంచి ఇంకా చాలా ఆందోళనగా ఉండి మనసంతా ఎలాగో ఉండి ఇంట్లో ఎవ్వరికి కూడా హెల్త్ బాగాలేదన్నమాట. నాకు వచ్చిన తర్వాత కొంచెం తగ్గింది అనేసరికి మా పిల్లలకి ఇలా హాస్పిటల్కి ఇప్పటికి కూడా ఇంకా ఇంకా తిరుగుతూనే ఉన్నామండి. ఒక్కో సమయంలో ఏమన్నా ఇంట్లో జరిగిందంటే ఇంకా అది అలా పీడిస్తూ ఉంటుంది అన్నమాట. ఇంకా మనం ఆ భగవంతున్నే శరణు వేడుకోవాలి. మనుషులు ఏమీ చేయలేరండి, భగవంతుడు తప్ప. మనకి ఆయనే ధైర్యాన్ని ఇవ్వాలి. ఇక నుంచి నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మీరు ఎప్పటిలాగే నన్ను ఆదరించి వీడియోస్ చూసి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా శుక్రవారం రోజున ఇలాగా కొంచెం ప్రత్యేకంగా పూజ చేసుకుంటాం కదా, అమ్మవారికి ప్రసాదం అవి పెట్టి తీపి ఏదైనా పెడతాను, లేదా కొబ్బరికాయ ఏమీ లేకపోతే బెల్లం ముక్క ఇలా పెట్టుకొని పూజ చేసుకుంటానన్నమాట. అలాగే నిన్ననే ఇంట్లో పూజ అయిన తర్వాత మేము వాడపల్లి వెళ్ళామండి. వాడపల్లిలో వెంకటేశ్వర స్వామి గుడి కన్నా ముందు దుర్గా అమ్మవారు ఉంటారు కదా, ఆ అమ్మవారి దగ్గర మాకు ఒక చిన్న మొక్క అయితే ఉండిపోయిందనమాట. ఆ మొక్కు తీర్చుకోవడానికి వెళ్ళి వెంకన్నను కూడా దర్శనం చేసుకుని వచ్చాము. వాడపల్లి శనివారం రోజునే ఎక్కువ జనం ఉంటారని అనుకుంటారు చాలామంది, కానీ నార్మల్ డేస్లో కూడా అలాగే ఉంటున్నారండి. చాలా అంటే చాలా రష్గా ఉందన్నమాట. ఎండలు కూడా చాలా ఎక్కువగా ఉండడం వల్ల ఇంకా చాలా ఇబ్బందిగా అనిపించింది. శనివారం రోజున భక్తులు ఎలాగా స్వామికి
ఇలాగనా ఇలాగనండి ఇలాగనండి ఆనందకర్పూర నైరాజం
మొక్కు తీర్చుకుంటున్నారో అని అనిపించింది అనమాట నిన్న నాకు వెళ్ళిన తర్వాత. అంటే ఏడు ప్రదక్షిణలు చేయాలి కదండి, అవి చేయడం కూడా ఈ ఎండలో చాలా కష్టమని చెప్పాలి. అయినా స్వయంగా వెంకటేశ్వర స్వామి వాడపల్లిలోనే ఇప్పుడు ఉన్నాడని అనిపిస్తుందండి ఆ జనప్రవాహాన్ని చూస్తుంటే. కోరిన కోరికలు తీర్చుతున్నారు కాబట్టి స్వామిని అలా అందరూ కూడా కొలుచుకుంటున్నారు. ఇంకా దుర్గమ్మని చూస్తున్నారు కదా, అమ్మవారికి చీర, గాజులు, పసుపు కుంకుమ ఇవన్నీ సమర్పించుకున్న తర్వాత మనకు అద్దం ఇస్తారనమాట.
కొంచెం దగ్గర కొంచెం దగ్గర నాన్న ఇటు చూడు.
అద్దంలో అమ్మవారిని చూసుకుంటూ మనం ఎందుకైతే మొక్కుకున్నామో ఆ మొక్కు తీర్చుకుంటున్నామని చెప్పుకోవాలంటండి పంతులు గారు చెప్పారు. నేనైతే అదే చేస్తున్నాను ఇప్పుడు. ఇలా అమ్మవారికి అన్నీ సమర్పించుకున్న తర్వాత పంతులు గారు ఉంటారు కదండి, పూజ అయితే చాలా బాగా చేశారు ఆయన.
చేసింగే చేసింగ్ చేసుకో, చెంగు సైడ్. తాగేసి పొట్ట రాసుకో.
ఆ పంతులు గారికి కూడా బట్టలు పెట్టుకున్నాం మేము. ఎప్పుడో పెట్టాలని అనుకున్నాం అనమాట, ఇప్పుడు పెట్టాము. ఆయన నా కొంగు పట్టమని అమ్మవారికి పూజ చేసిన పువ్వులు, అలాగే ఒక పండు, పసుపు కుంకుమ జాకెట్టు ఇచ్చారు. మన కొంగులో వేసి ఇచ్చారనమాట. అమ్మవారి ప్రసాదం అలా ఇవ్వడం నాకు చాలా సంతోషం అనిపించింది. ఫస్ట్లో అయితే విజయవాడ నుండి దుర్గమ్మ ఇక్కడే వచ్చి వెలిసిందని అందరూ చెప్పుకునేవారండి. ఎందుకంటే అప్పుడు వెంకటేశ్వర స్వామికి సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఎక్కువగా పూజలు చేస్తూ ఉండేవారు. ఇలా ఏడు వారాలని ఉండేది కాదన్నమాట అప్పట్లో. ఈ దుర్గమ్మని ఎక్కువగా కొలిచేవారు. తర్వాత దుర్గమ్మ అక్క వెంకటేశ్వర స్వామి తమ్ముడు అనమాట. దుర్గమ్మ ఇలా వెలిసి అందరి కోరికలు తీర్చిన తర్వాత ఆ వైభవం అంతా వెంకటేశ్వర స్వామికి ఇచ్చిందని చెప్తారండి. ఆ పంతులు గారు అది చెప్తున్నారనమాట. ముందు ఈ అమ్మవారిని దర్శనం చేసుకుని తర్వాత వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్తారు అందరూ కూడా. మీలో ఎవరైనా ఈ అమ్మని ఇంకా దర్శించుకోకపోతే ఒకసారి వెళ్ళిరండి. చాలా మహిమగల తల్లి. ఇద్దరు అలాగే శివకేశవులు దుర్గమ్మ వారు కూడా వెలిసిన క్షేత్రం మన వాడపల్లి అన్నమాట. ఇక ఇలా బయటకు వచ్చాక కొబ్బరికాయ కొట్టే స్థలంలో కూడా అమ్మవారికి పువ్వులు పెట్టి నేను తీసుకెళ్ళిన మారేడు దళాలను కూడా పెట్టి దండం పెట్టుకున్నాను. అమ్మవారి ఒడిలో పెట్టిన ఒక పువ్వు అయితే కింద పడింది కదండి. అలా పడిన పువ్వును మళ్ళీ అమ్మకే సమర్పించకుండా ప్రసాదంగా భావించి మనం తీసుకోవాలన్నమాట. ఇక వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా చేసుకున్నాము. మొబైల్స్ అయితే లోపలికి అస్సలు తీసుకెళ్ళనివ్వట్లేదండి, బయటే తీసేసుకుంటున్నారు. ఇంకా వాడపల్లి వెళ్ళారంటే మొక్కలు పువ్వులు తెచ్చుకోకుండా ఎవరూ రారన్నమాట. అంత బాగుంటాయి అక్కడ. అక్కడ పసుపు, కంద, అరటి, పూల మొక్కలు అన్నీ కూడా బాగా సాగు చేస్తారు. చాలా బాగా పండుతాయండి. పువ్వులు కూడా చాలా తక్కువ ధరలోనే అక్కడ మనకి ఫ్రెష్గా ఉన్న అప్పుడే కోసిన తాజా పువ్వులు అమ్ముతారు. నేను రెండు కవర్లు గులాబీలు, ఒక కవరు చామంతి పూలు తీసుకున్నాను. చామంతి పూలు ఇప్పుడు సరిగా పుయ్యవు కాబట్టి తక్కువ ఇచ్చారు. గులాబీ పువ్వులు అయితే ఒక కవర్ ఒక్కొక్కటి పది రూపాయలు అనమాట. తర్వాత ఇలా రెండు మొక్కలు కూడా తెచ్చుకున్నాను. ఇదైతే మద్రాస్ కనకాంబరం అని చెప్పారు, ఆరెంజ్ కలర్లో పూస్తుంది. మరొక మొక్క అయితే ఎల్లో కలర్ పూలు పూస్తాయండి. ఈ రెండు మొక్కలు కూడా చాలా బాగుంటాయి. పూజకి మనకు పువ్వులు నిత్యం ఇస్తూ ఉంటాయి అన్నమాట. ఎలాగో మందార మొక్క లేదు కదా అని నేను ఇవి తెచ్చుకున్నానండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. నమస్తే.